నమస్కారం గురుగారు. శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. గురుగారు పాదాలకు వందనాలు. ఈ కింద వారము కురివి అన్న సంతర్పణ కార్యక్రమంలో నేను గురుగారి ఆజ్ఞతో పాల్గొన్నాను. నా అనుభవాలు ఇలా ఉన్నాయండి. మొదటి రోజు సాయంత్రము నేను అక్కడికి చేరుకున్నాను, కురివి చేరుకున్నాను. కురివి చేరుకున్నాక దర్శనం చేసుకున్నాను. అయ్యవారి దర్శనం చేసుకుని అమ్మవారి దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ కాళికాదేవి అమ్మవారి ఆలయంలో కూర్చుని జపసాధన చేసినప్పుడు చాలా దీర్ఘమైన జపసాధన అయిందండి. మనసంతా ఖాళీగా ఉండి అమ్మవారు అక్కడ ఎదురుగా కూర్చుని ఉన్నట్టు అనిపించింది. చాలా మనసు ప్రశాంతంగా ఒక మాటల్లో చెప్పలేని ఆనందము అనిపించింది. చాలా చాలా డీప్ ధ్యాన స్థితిలో ఉన్నట్టు అనిపించింది. ఒక 10 నిమిషాల వరకు అట్లా అనిపించింది. చాలాసేపు అక్కడ అది ఆ అనుభవం అయ్యాక కళ్ళు తెరవడానికి ఇష్టపడలేదు, అట్లానే కూర్చుని ఉన్నాను. ఆదివారం శనివారం అన్న సంతర్పణ రోజున తయారైపోయి మామూలుగా 5ంటికి గుడికి, వీరభద్ర స్వామి గుడికి వెళ్ళినాము. అక్కడ దర్శనం చేసుకుని మిగిలిన మన అన్న సంతర్పణ కార్యక్రమం మొదలుపెట్టే టైంకి అన్నీ నాకు చెప్పిన పని అంతా చేస్తున్నాను. అభిషేకంలో ఒక దివ్య అనుభూతి అనిపించింది. అది చాలా మళ్ళీ ఎంత ఆనందం అనిపించింది అంటే అది మాటల్లో చెప్పలేము. అక్కడ అభిషేకం చేస్తున్నంతసేపు అనిపించింది. తర్వాత అన్న సంతర్పణ జరుగుతున్నప్పుడు ఇద్దరు దేవతా దర్శనము అనిపించిందండి. ఒకటి మీరు ముందు రోజు జూమ్ కాల్లో చెప్పినట్టు వెంకటేశ్వర స్వామి వారు వచ్చినట్టు అనిపించింది. ఒక ఆయన కర్రతో భలే వర్చస్సు అనిపించింది ఆయన ముఖం చూసినప్పుడు. దివ్యంగా ఒక దివ్యమైన ఆకారం కనిపించింది నాకు.
తర్వాత ఇంకొక ముసలాయన, పండు ముసలాయన తల మీద హూడితో వచ్చినారు. ఆయన ముఖం కూడా చాలా వర్చస్వంగా కనిపించింది. కానీ ఎవరు దేవత అన్నది తెలియలేదు. తర్వాత నాకైతే ఒక డౌట్ వచ్చే, ఇంత వాన పడుతోంది, ఏమవుతుంది, మనం అన్ని రెడీ చేసుకున్నాము. కానీ 12ంటికి అయ్యవారికి, వీరభద్ర స్వామి వారికి మెయిన్ గర్భాలయంలో ప్రసాదం అయినాక మన అన్నసంతర్పణ మొదలెట్టిన 45 minutes to ఒక గంట సమయంలో మొత్తము బాగా జనం వచ్చి మన అన్న సంతర్పణ చాలా ఫాస్ట్గా అయిందండి. ఆ తర్వాత కూడా చాలాసేపు జనం వస్తూనే ఉన్నారు. ఇదండి నాకు జరిగిన అనుభవం. తర్వాత అంతా అయిపోయినాక అందరూ వెళ్ళిపోయారు మధ్యాహ్నము. నేను కొంతసేపు మళ్ళీ ఇంకా నాకు సాయంత్రం ట్రైన్ ఉండడం వల్ల కొంతసేపు మళ్ళీ దర్శనం చేసుకుందామని వీరభద్ర స్వామిని అలాగే కాళికాంబ వారిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళి అక్కడ గుడిలో కూర్చున్నప్పుడు ఆ ముందరి రోజు ఏం అనుభవం జరిగిందో అట్లానే మనసు ఇంకా చాలా ప్రశాంతంగా ఎంతో ఆనందంగా అమ్మవారు మనకి ఇంట్లో వాళ్ళు ఎవరైనా చాలా కావాల్సిన వాళ్ళు, మనకి ప్రియమైన వాళ్ళు, వాళ్ళు మనతో ఉంటే ఎంత ఆనందం కలుగుతుందో అంత అమోఘమైన ఆనందం కలిగిందండి. తర్వాత 2 అనుభవాలు ఉన్నాయి గురువుగారు. నేను కురువి నుంచి వచ్చేసాక జరిగినవి. ఒకటైతే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఒకటి రిలేషన్షిప్ సంబంధించింది. మా ఇంట్లో మా మావయ్య గారు, అత్తయ్య గారు మా ఊళ్ళోనే ఉంటారు, విశాఖపట్నంలోనే. వాళ్ళతో మామూలుగా hello, how are you, bye అలా ఉంటుంది మా రిలేషను. 2 years నుంచి మా మావయ్య గారి సెల్ ఫోన్ పనిచేయట్లేదు, ఏదో నడిపిస్తున్నారు, నేను మార్చమని చెప్తున్నాను. కానీ కుర్వీ నుంచి వచ్చాక లక్షవారం నాడు మా మావయ్య గారు ఫోన్ చేసి నా సెల్ ఫోన్ చూడడానికి రారా అన్నారు. నేను పోయి చెప్పినాను, ఇంక ఈ ఫోన్ పనిచేయదు, కొత్త ఫోన్ కొనుక్కోవాలి. ఆన్ the spot మా మావయ్య అత్తయ్య రేపు షాప్కి వెళ్దాము, నువ్వు చూసేసిరా, ఫోన్ తీసుకుందామన్నారు. సో నెక్స్ట్ డే వాళ్ళకి వెళ్ళి కొత్త ఫోన్ కొనిపెట్టి ఇచ్చినాను. వాళ్ళలో చాలా చేంజ్ వచ్చిందండి. నాతో ఇంటరాక్ట్ అయ్యే పద్ధతి చాలా మారింది. లాస్ట్ 3-4 ఇయర్స్లో చాలా టెన్స్డ్గా ఉంది మా రిలేషన్. ఎందుకంటే నాకు సరైన జాబ్, ఇన్కమ్ లేకపోవడం వల్ల అది చాలా చేంజ్ అయింది. నేను ఆశ్చర్యపోయాను, అసలు నమ్మశక్యంగా లేదు ఆ చేంజ్ అవుతే. ఆ తర్వాత వాళ్ళకి ఆ ఫోన్ కొనిచ్చి అదంతా సెటప్ చేసి ఇచ్చినందుకు చాలా వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారంటే నన్ను డిఫరెంట్గా ట్రీట్ చేయడం మొదలెట్టారు. ఇది ఒకటి నాకు చాలా చాలా షాక్లా ఉంది ఇదవుతే. ఎందుకంటే ఒక 4 ఇయర్స్ నుంచి అస్సలు సరిగ్గా లేదు నా రిలేషన్ వాళ్ళతో. ఇంకోటి చాలా చిన్న ఎక్స్పీరియన్స్, కానీ నేను నిన్న పొద్దున్న అమ్మవారిని వేడుకున్నాను, కాళికా అమ్మవారిని. మా ఇంట్లో గీజర్ పాడైపోయింది నిన్న. నా అనుభవం ఏమిటంటే ఇక్కడ విశాఖపట్నంలో ఎవరు రిపేర్ వాళ్ళు వచ్చినా 50-50 నాలెడ్జ్ ఉన్న వాళ్ళు వస్తారు, సరిగ్గా చేయరు. నేను అమ్మవారికి దండం పెట్టుకున్నా, ఎట్లాగైనా బాగా టెక్నికల్ నాలెడ్జ్ ఉన్నవాడు రిపేర్ వచ్చి చేయాలి అని. అట్లానే సాయంత్రం ఆ రిపేర్ ఆయన వచ్చిన ఆయన చాలా కరెక్ట్గా చేసి మోర్ దెన్ 100% నాలెడ్జ్ ఉంది. అతను ట్యాప్ కూడా రిపేర్ చేసి వెళ్ళాడు, కరెక్ట్గా రిపేర్ చేయలేదు. సో ఈ రెండు నా అనుభవాలండి కురవి తర్వాత. తర్వాత నేను చాలా మైండ్ చాలా క్లియర్గా ఉందండి కురవి నుంచి వచ్చాక కూడా. ఇంకా క్లారిటీ ఎక్కువగా ఉంది కురవి నుంచి వచ్చాక. ఇది నా అనుభవాలు గురుగారు.
అసలు అన్నసంతర్పణకి రావాలని ఎందుకు అనిపించింది?
అన్న సంతర్పణకి రావాలని ఎందుకు అనిపించిందంటే, నా పేరులో వీరభద్ర శ్రీనివాస్ అని ఉందండి. చాలాసార్లు చిన్నప్పటి నుంచి మా ఇంట్లో అడిగాను, వీరభద్రుడు అంటే ఎవరి పేరు అంటే ఊరికనే చెప్పేవారు వీరభద్రుడు అంటే శివుడి పేరు అని. నేను చాలా ఏళ్ళ నుంచి వెతుకుతున్నా ఎక్కడైనా వీరభద్ర స్వామి గుడి ఉంటే వెళ్ళాలి వెళ్ళాలి అని. మీరు చెప్పినప్పుడు నాకు ఇది చాలా మంచి అవకాశం అమ్మవారు ఇచ్చారు వీరభద్ర స్వామి దర్శనం చేసుకోవడానికి అని. ఆ తర్వాత కాళికామాత అంటే నేను చాలా క్షేత్రాలు దర్శనం చేసుకున్నాను, కానీ ఇంత స్వయంభూగా వెలిసిన అమ్మవారి క్షేత్రం ఇది ఒక్కటే అని మీరు చెప్పాక తెలిసి వెళ్దామని డిసైడ్ అయ్యాను.
అరుణాచలం ఎందుకు రావాలనుకున్నారు మరి? మొదటిసారిగా అరుణాచలం జరిగింది కదా, అరుణాచలానికి అన్నసంతర్పణకి ఎందుకు అటెండ్ అవ్వాలనుకున్నారు? ముఖ్యమైన కారణం ఏంటి అసలు?
అంటే అంతకుముందు 4 జూమ్ కాల్స్ అటెండ్ అయ్యాను కదండి. అందులో సీనియర్ సాధకులు వారి వాళ్ళ అనుభవాలు చెప్తున్నప్పుడు అన్న సంతర్పణలో మాకు ఈ దేవతా దర్శనం జరిగినది అని చెప్పినప్పుడు నాకు మొదట చాలా ఆశ్చర్యం వేసింది. ఏంటి అన్న సంతర్పణ చేస్తే దేవతా దర్శనం జరుగుతుందా, అదైతే మనం కూడా అలాంటి దాంట్లో బాగా పార్టిసిపేట్ చేస్తే బాగుంటుంది అని ఆలోచన వచ్చిందండి. ఎందుకంటే బయట అన్న సంతర్పణ అంటే ఒక 100 మందికి ఏదో అన్నం వండడము, మిగిలిన పదార్థాలు వండడము, సర్వ్ చేయడము అయిపోయింది. కానీ ఇక్కడ అలా కాదు కదా, మన peetham పద్ధతి చాలా బాగుంది, చాలా సిస్టమేటిక్గా ఉంది. తర్వాత ఈ జప సాధన చేయడం వల్ల అనే ఈ దేవతా దర్శనాలు కలిగే భాగ్యము అమ్మవారి దయ వల్ల, peetham శక్తి వల్ల, గురు గారి కృప వల్ల మాకు కలుగుతుందని చాలా నాకైతే అక్కడ అరుణాచలంలో ఏం తెలియలేదు, కానీ ఇక్కడ మటుకు తెలియడం మొదలైంది గురుగారు.
అయితే అరుణాచలంలో దర్శనాలు, దేవతా దర్శనాల గురించి టెస్ట్ చేయడానికి వెళ్ళారు అంతే కదా?
అంటే
అదే ప్రతి ఒక్కరికి ఉన్న క్వశ్చన్, మీకని కాదు, అదే అడుగుతున్నా.
అంటే టెస్ట్ అని కాదండి, అనుభవం చేసుకోవాలి అని.
అదే చెప్పాలి ఏదన్నా.
అంటే మనకి కూడా అనుభవం దొరుకుతుంది అని నమ్మకంతో. టెస్ట్ చేయడానికంటే ఏం లేదండి, ఇది ఎంతో ఖచ్చితంగా దొరుకుతుంది అని నమ్మకం ఉంటుంది. మేము ఈ జూమ్ కాల్స్లో సీనియర్ సాధకులు వాళ్ళు వాళ్ళ అనుభవాలు చెప్తున్నప్పుడు అది అవగతం అవుతుంది, అది జరుగుతుంది అని ఆ నమ్మకం ఆటోమేటిక్గా నాకైతే అయ్యింది. మరి మిగిలిన వాళ్ళ సంగతి నాకు తెలియదు.
మరి అరుణాచలంలో మీకు ఆ సాటిస్ఫాక్షన్ వచ్చిందా? ఆ దర్శనాలు అంటే వాళ్ళు ఏదో చెప్పారు ముందు రోజు జూమ్ కాల్లో చెప్పడం, ఆ జూమ్ కాల్లో చెప్పింది అక్కడ పర్సన్స్ అయితే ఆ రూపురేఖలు అయితే వస్తున్నారు. అంటే అది దేవతా దర్శనం అనేది మీ మనసుకు అద్దుకుందా లేదా? మీకు ఏ రకంగా కనెక్ట్ అయింది? అయిందా లేదా?
అయ్యిందండి, కనెక్ట్ అయింది, కనెక్ట్ అయింది నాకు. ఒకళ్ళిద్దరు దేవతా దర్శనం నాకు అయ్యిందని తెలిసింది, కానీ వాళ్ళు ఎవరు అన్నది ఖచ్చితంగా పేరుతో అప్పటికి గుర్తులేదు. ఆ తర్వాత నేను మర్చిపోయాను రికార్డ్ నేను సాధారణంగా నాకు ఏమైనా అనుభవం ఉంటే మైండ్లో ఉంటుంది, లేకపోతే గబుక్కుని బుక్లో నోట్ చేసుకుంటాను. అరుణాచలం వచ్చినప్పుడు అది చేసుకోవడం మర్చిపోవడం వల్ల నేను కరెక్ట్గా చెప్పలేకపోయాను నా ఎక్స్పీరియన్స్ ఏంటి అన్న. ఇప్పుడైతే ఇందాక అన్ని రాసుకున్నాను, మీరు చెప్పిన దాంట్లో నేను ఎక్స్పీరియన్స్ చేసింది ఏంటి అన్నది క్లియర్గా ఇప్పుడైతే నాకు గ్రాస్ప్కి వచ్చింది.
ఓకే, ముందు రోజు జూమ్ కాల్ ఏ రకంగా ఉపయోగపడింది? ఆ అరుణాచలంలో జరిగింది ప్లస్ కురవిలో జరిగింది అంటే ప్రతి అన్న సందర్భంలో ముందు రోజు నైట్ జూమ్ కాల్ జరుగుతుంది. అది మీకు ఏ రకంగా నిన్ను ప్రభావితం చేసింది? మీకు ఏ రకంగా అనిపించింది మీ మనసుకి?
అంటే మీరు గురుగారు మీరు క్లూస్ ఇస్తున్నారండి, పలానా దేవత ఈ రూపంలో వస్తారు, ఈ రూపంలో చూడండి అంటే క్రిప్టిక్ క్లూస్ ఉంటాయి. ఇంగ్లీష్లో క్రిప్టిక్ క్లూ అంటారు దాన్ని, తెలుగులో నాకేమని చెప్పాలో తెలీదు. ఇప్పుడు నేను వెంకటేశ్వర స్వామిని ఐడెంటిఫై చేయడానికి నాకు దొరికిన క్రిప్టిక్ క్లూ అంటే ఒక పాత చేతికర్ర, అది దండంలా ఉంది, అది చేతికర్రలా కూడా లేదు. ఆ దండంలా ఉన్నప్పుడే నాకు వెంటనే స్ఫురించింది. అప్పుడు ఆయన ముఖంలోకి చూస్తే ఒక దివ్య అనుభూతి కలిగింది నాకు వెంటనే.
సో మీరు జూమ్ కాల్లో చెప్తారు, ఇలా రావచ్చు, వాళ్ళు ఇలాంటి బట్టలు వేసుకోవచ్చు, ఈ కలర్లో వాళ్ళ శరీరం ఉంటుంది, కొంతమంది కోపంగా ఉంటారు, అలా మీరు కొన్ని క్లూస్ ఇస్తూ ఉంటారు. దాన్ని క్యాప్చర్ చేసుకుని ఆ తర్వాత అన్న సంతర్పణలో అబ్జర్వ్ చేయాలి.
అదే ఆ రకంగా ఉపయోగపడిందా చెప్పడం కాలు ముందు రోజు?
చాలా చాలా ఉపయోగపడిందండి. లేకపోతే తెలీదు, లేకపోతే ఓ వీళ్ళెవరో వచ్చారు వెళ్ళిపోయారు అన్న ఇది ఉంటుంది. తర్వాత మీరు చెప్పారండి ఇంకో దేవత చాలా మన గురు పరంపరలో ఇది మీకు చాలా అదృష్టవంతులు, ఈయన శంకరాచార్య వారి ఇది మీకు దర్శనం దొరకడం. నాకైతే ఎవరు అన్నది తెలియలేదు. ఒక ముసలాయన హుడీ వేసుకుని వచ్చారు. ఆయన ఎక్కువసేపు ఉండలేదు, ప్రసాదం తీసుకుని కొంతసేపు అటు అటు తిరిగి వెళ్ళిపోయారు ఆయన. కానీ ఆ వచ్చిన మొత్తం జనంలో తల మీద పాగా లేకపోతే తలను కవర్ చేసుకుని వచ్చింది ఆయన ఒక్కరే. నాకు ఆయన మొహం చూసినప్పుడు ఏదో దైవీ ఇది కనిపించింది, కానీ ఎవరు అన్నది స్పష్టంగా తెలియలేదు. ఇవాళ మళ్ళీ నేను నోట్స్ అంతా రిఫర్ చేసుకుంటే అప్పుడు నాకు స్ట్రైక్ అయింది, ఓ నేను మిస్ అయ్యాను అప్పుడు తెలుసుకోవడం. అందుకనే మీరు జూమ్ కాల్లో అన్నీ మీరు ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ అన్ని చాలా చాలా అమూల్యమైనవని నా అభిప్రాయం. అక్కడ ఇప్పుడు ఎక్కడ అన్న సంతర్పణకి వెళ్తున్నావో ముందు రోజు రాత్రి జూమ్ కాల్లో అన్ని ఇన్స్ట్రక్షన్స్ 100% ఫాలో అవ్వాలి అని మీరు చెప్పే ఇది అది చాలా ఫోకస్ చేయడానికి హెల్ప్ చేస్తుంది గురుగారు.
ఓకే. మరి మొదటిసారి అన్న సంతర్పణ మీకు సంతృప్తినిచ్చిందే? అంటే
మొదటిసారి అన్న సంతర్పణ అయిపోయాక
తెలీదు కదా మీకు, ఏం తెలీదు. ఏదో మీరు ఒక అప్పుడు varahi నవరాత్రుల్లో కూడా ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఏదో మీరు ఒకళ్ళు చెప్పిన దాని వల్ల మీరు వెళ్ళారు. అది మీకు ఏ రకంగా సంతృప్తినిచ్చింది? పీఠంలో సాధకుల విషయం అవ్వచ్చు, అన్న సంతర్పణ చేసిన విధానం అవ్వచ్చు, ఆ సిస్టమ్ అంతా ఏదైనా సరే.
ఆ రోజు సాయంత్రము అభిషేకం జరిగినప్పుడు అమ్మవారి దర్శనం అయిందండి. అప్పుడు నాకు నమ్మకము వచ్చిందనమాట. నాకు నేను ఇందులో ఇది పార్టిసిపేట్ చేయడం వల్ల అమ్మవారి దయించి నాకు ఈ అనుభవం ఇచ్చారు. పొద్దున్న ఏదో కొంచెము సేవ చేశాను అక్కడ. ఆ సేవ చేయడం వల్ల చాలా నేను చేసింది చాలా కొంచెము, దానికి అమ్మవారి దయ అపారము అని చూపిస్తూ అక్కడ varahi అమ్మవారు ముఖం కనిపించిందండి అభిషేకం జరుగుతున్నప్పుడు.
నేను చాలా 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 అదృష్టవంతునండి. మొదటి అన్న సంతర్పణలో అమ్మవారి దర్శనం కలిగింది. ఈ అన్న సంతర్పణలో అమ్మవారు గురు పరంపరలో గురువులు, తర్వాత మన ఇతర దేవతామూర్తులు దర్శన భాగ్యం నాకు కల్పించినందుకు ఈ శ్రీ కాళీ varahi త్రిశక్తి పీఠానికి, మన గురువు గారికి నా కృతజ్ఞతలు. అమ్మవారికి ఎంతో రుణపడి ఉంటాను ఇంత అద్భుతమైన అవకాశం వెంట వెంటనే నాకు కలిగినందుకు.
తర్వాత మొదట్లో మీరు మొదటైనప్పుడు నేను ఎన్నో పూజలు చేశాను, ఎక్కడ కూడా సిస్టమేటిక్గా నాకు ఒక పద్ధతి అనేది తెలియలేదు, ఇప్పుడు తెలిసింది అన్నారు. ఇప్పుడు మీరు varahi నవరాత్రులు పూర్తి చేసుకున్న తర్వాత ఎలా ఉన్నారు? జస్ట్ 2 మాటలు, ఎక్కువ వద్దు, అసలు టాపిక్ కాదు, కానీ మీరు గతంలో ఒక దేని గురించి పోరాటం చేసి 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 ఇక్కడికి వచ్చారు కాబట్టి అసలు ఏంటనే తెలుసుకోవాలని అడుగుతున్నాను.
గురువుగారు, నాకు కనిపించిన ఒక మేజర్ చేంజ్ ఏమంటే భయం పోయిందండి. varahi నవరాత్రులు అయిపోయినాక భయం పోయింది. లాస్ట్ టైము మీరు ఇది అరుణాచలం అన్న సంతర్పణ అయినాక మాట్లాడమంటే చాలా భయపడిపోయినాను. నేను ఏదో కట్టే కొట్టే తెచ్చా అన్నట్టు మాట్లాడి అది జూమ్ కాల్ ఊరికేనే వేస్ట్ అయిపోయింది అనిపించింది. తర్వాత నాకు అయితే చాలా బాధపడినాను, నేను సరిగా మాట్లాడలేను. కానీ varahi నవరాత్రుల్లో జప సాధన చేసినాక టోటల్ 360 డిగ్రీస్ చేంజ్ వచ్చిందండి నాలో. అక్కడి నుంచి మొత్తం అంతా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు నేను అసలు భయం అనేది లేదు, ఇప్పుడు ఓపెన్గా మాట్లాడగలుగుతున్నాను. నాకు డీప్ ఎక్స్పీరియన్స్ అయింది, చాలా డీప్ ఎక్స్పీరియన్స్ అయింది. అది మీతో చాలా నిర్భయంగా నిర్మోహమాటంగా షేర్ చేయగలుగుతున్నాను. అది నాకైతే చాలా పెద్ద విజయం పర్సనల్గా. అది మాటల్లో ఎక్స్ప్రెస్ చేయలేను ఆనందం, చాలా చాలా హ్యాపీగా ఉంది. తర్వాత చాలా మంది చిన్న విషయం అని కొట్టిపడేస్తారండి. మొన్న కురివిలో ఇంకో ఎక్స్పీరియన్స్ ఏమంటే, గుడి లోపలికి వెళ్ళిన వెంటనే నాకు ఎనర్జీ షిఫ్ట్ చేంజ్ అవుతున్నట్టు అనుభవం అయిందండి. గుడి మెయిన్ ఎంట్రన్స్ లోంచి లోపలికి ఎంటర్ అవుతుంది, అది ఆ ఎనర్జీ షిఫ్ట్ ఇంకా ఎక్కువ ఎప్పుడైందంటే అమ్మవారి స్వయంభూగా వెలిసిన అమ్మవారి ఆలయంలోకి ఎంటర్ అవుతుంటే ఇంకా ఎనర్జీ ఎక్కువ అయ్యి అది వైబ్రేషన్స్ కంటిన్యూస్గా ఫీల్ అవుతున్నాం, మొత్తం హోల్ బాడీలో ఫీల్ అయ్యాను నేను. కానీ చాలా మంది ఏమంటారంటే ఇదేమి కాదంటారు, కానీ నాకు మటుకు అది ఆ రోజు అయితే ఇంకా చాలా హై ఎనర్జీలో ఉన్నాను. నేను ఎప్పుడు సాయంత్రానికి డే అంతా ఏం వర్క్ చేసినా చేయకపోయినా కొంచెం డల్ అయిపోతాను. ఆ రోజు అయితే అసలు చాలా చాలా హై ఎనర్జీలో ఉన్నాను. అదంతా అమ్మవారి వీరభద్ర స్వామి వారు, కాళికా అమ్మవారి కృప వల్ల, దయ వల్ల, ఆశీర్వచనం వల్ల, మీ ఆశీర్వచనం వల్ల నాకు అనుభవం అయిందండి. చాలా చాలా సంతోషంగా ఉంది.
వాళ్ళెవరో చెప్పారని కాదయ్యా, ఆ శక్తి స్థానం అలాంటిది. అది ఎవరైతే అనుభవించారో, ఎవరైతే తింటారో దాని గురించి పూర్తి అవగాహన ఉన్న వాళ్ళకి మాత్రమే తెలిసిద్ది నిజంగానే ఆ వైబ్రేషన్స్ వస్తాయా రాదా అనేది. మిగతా వాళ్ళకి రావే. మరి మిగతాగా నువ్వు వెళ్ళినప్పుడు ఎప్పుడైనా అనుభవించావు ఎలాంటి వైబ్రేషన్స్? ఎన్నో గుళ్ళకి వెళ్ళుంటావు కదా, మరి అప్పుడు ఎందుకు రాలేదు?
లేదండి, లేదు లేదు.
అప్పుడు ఎందుకు రాలేదు, ఇప్పుడు ఎందుకు వచ్చింది?
అప్పుడు నేను సాధన చేసింది అంతేమీ లేదు ఒకటి. రెండు, నేను ఎక్కువ ఈ ఆధ్యాత్మిక పరిపక్వత లేదనుకోవచ్చు. ఎందుకంటే నేను కాశీ విశ్వనాథుని చూసి అప్పుడే 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు అవుతుంది. నాకైతే ఆ గుళ్ళోకి వెళ్ళినప్పుడు చాలా రష్గా ఉంది. అది శ్రావణ మాసము, చాలా రష్గా ఉంది, విసుగొచ్చేసింది. ఆ జనం చూసి విసుగొచ్చింది. కానీ నేను ఈ peetham దగ్గరికి వచ్చాక ఎప్పుడైనా గుడికి వెళ్తే ఈ varahi నవరాత్రులు అయ్యాక మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది గురుగారు. ఇప్పుడు మా ఇంటి దగ్గర శివాలయం ఉంది. నేను మొన్న రోజు ఊరికైనా వెళ్ళినా, నేను ఎప్పుడు ఈ మానసిక స్థితిలో గుళ్ళోపలికి ఇప్పటి వరకు వెళ్ళలేదు. ఇప్పుడు వెళ్తున్నాను, అది చాలా ఆనందదాయకంగా ఉంది.
అదే మరి ఒక గురువు ద్వారా మంత్రం తీసుకొని జపసాధన చేయటం వల్ల అప్పుడు మీరు ఆ దేవతా శక్తిని ఫీల్ అవుతారు. మిగతా వాళ్ళందరూ ఫీల్ అవ్వకపోవడానికి కారణం ఏంటంటే అది, ఆ కారణం వల్లనే అలా ఫీల్ అవ్వరనమాట.
అలాగే అలాగే అండి, అలాగే.
ఓకే, ఈ కురివి అన్న సందర్భంలో మీరు చేసిన సర్వీస్ కానీ అది మీకు అసలు ఎలా అనిపించింది? చాలా మంది బాగా చేశారు, పనులు కూడా బాగా కష్టపడ్డారు, అది ఇది అన్నారు. కష్టపడ్డారంటే మీ కర్మ మీరు తొలగించుకోవడానికి మీరు కష్టపడ్డారు, దాని గురించి నేనేం స్పెషల్గా అనను. ఎలా అనిపించింది మీరు అందరితో మరి కమ్యూనికేషన్ ఎలా ఉంది? మిగతా వాళ్ళందరూ మిమ్మల్ని ఎలా ట్రీట్ చేశారు? ఎలా అనిపించింది? ఎలా మాట్లాడారు? ఎలా రిసీవ్ చేసుకున్నారు?
అందరూ బాగా రిసీవ్ చేసుకున్నారండి. కమ్యూనికేషన్ చాలా బాగా జరిగింది. అయితే నావి 2 తప్పులు జరిగినాయి. అది తెలిసింది వెంటనే నేను తప్పు చేశానని. ఒకటేమంటే ఆ టీ షర్ట్స్ బ్యాగ్ ఆఖరిని చూసింది నేను. నేను అది సరిగ్గా మేనేజ్ చేయకపోవడం వల్ల అది మిస్ అయ్యిందని నా అభిప్రాయము. అంటే బ్లేమ్ అని ఎవరిని అన్ను, కానీ నా అజాగ్రత్త వల్ల అది పోయిందని నాకు చాలా బాధ అనిపించింది ఒక 2 రోజులు అక్కడి నుంచి వచ్చాక. ఎందుకంటే అందులో ట్యాగ్స్ ఉన్నాయి. నేను ఇప్పుడు కొంతమంది ఉన్నారు, నాగమణి గారు వాళ్ళ అమ్మగారు, తమ్ముడు, వాళ్ళెవరు peetham మెంబర్స్ కింద రాలేదు కదా. మనం అరుణాచలంలో ఇచ్చినట్టు వాళ్ళకు కూడా ట్యాగ్స్ తయారు చేసి ఇచ్చాం. అలాగే మన కిషోర్ గారి పిల్లలకి, ఆయన వైఫ్కి, అలా కొంతమందికి ట్యాగ్స్ రాసి ఇచ్చాం. ఆ ట్యాగ్స్ అది తయారు చేయడం, వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళు వేసుకోవడం అంతా పూర్తయింది. కానీ నేను ఆ బ్యాగ్ ఎక్కడ పెట్టాను, ఆ తర్వాత ఏమైంది, అప్పుడే ఇంకా సెటప్ అంతా చేయడానికి అంతా ఒకవైపు తిప్పడము, ఆ తర్వాత నేను మర్చిపోయాను దాని సంగతి. చాలా బాధ అనిపించింది 2 రోజులు, అయ్యో మనకి బాధ్యత అప్పచెప్పారు, తప్పు చేశాము. అది నా తప్పు అది అని తర్వాత తెలిసింది. అది కాకుండా మొత్తం మీద అయితే అందరూ ఒక టీం లాగా, ఒక ఫ్యామిలీ లాగా పనిచేయడం నాకైతే చాలా సంతోషంగా ఉంది. నాకు చాలా ఇష్టం అండి ఇలాంటి ఒక మన సొంత వాళ్ళు అన్న. అప్పుడు ఏమవుతుందంటే నాకు ఫస్ట్ డే గుళ్ళోకి, అమ్మవారి గుళ్ళోకి వెళ్ళినప్పుడు మనకి చాలా మన సొంత కుటుంబంలో ఒక వ్యక్తిని కలిసినప్పుడు మొదటిసారి ఎంత ఆనందంగా ఉంటుందో అంత ఆనందం అనిపించింది. అది న్యాచురల్గా వస్తుందండి ఈ అన్న సంతర్పణ కార్యక్రమంలో పాల్గొంటే. అందుకనే నాకు వెంటనే మళ్ళీ రావాలనిపించింది. ఈ అనుభవం అక్కడ కూడా అయింది, అరుణాచలంలో అయింది. కానీ నాకు అది అంత పర్టికులర్గా తెలియలేదు. కానీ ఇక్కడ అయితే మనసు చాలా ఉల్లాసంగా ఉంది ఆ అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతున్నంత సేపు. తర్వాత ఇది సర్వింగ్ కూడా చేశానండి కొంతసేపు.
ఎవరైనా
ఆ సర్వింగ్ చేసేటప్పుడు కూడా అదొక నేను చేస్తున్నాను అన్న ఫీలింగ్ లేదు ఆ టైంలో. అది నాకు చాలా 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 ఆనందంగా అనిపించింది. ఇంత తొందరగా ఆ ఫీలింగ్ వస్తుంది అని నేను అనుకోలేదు. ఎప్పుడు నేను చేశాను, నేను చేశాను, అది నేను చేశాను, నేను కాదు అక్కడ నా చేత ఒక దివ్యమైన శక్తి ఆ పని చేస్తున్నది అన్న అనుభవం, అది ఎంత మధురం అంటే అంత మధురం అండి ఆ ఎక్స్పీరియన్స్. ఇవి చాలా మైన్యూట్ ఎక్స్పీరియన్సెస్ అండి. అమ్మవారి దయ వల్ల, పీఠం శక్తి వల్ల నాకు కలిగాయి గురుగారు.
ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం గాని, తక్కువగా మాట్లాడటం గాని, అంటే కొత్త వాళ్ళు గదా! ఏంటి దూరంగా ఉండడం అలాంటియేమన్నా మీరేమన్నా ఎదుర్కొన్నారా?
ఏం జరగలేదు గురుగారు, అలాంటివి ఏమీ జరగలేదు. తర్వాత నాకు ఫోటోల్లో రావడం అంత ఇష్టం ఉండదు. నాకు తెలియకుండా చాలా మంచి మంచి ఫోటోలు తీశారు గోవర్ధన్ గారు, దానికి కూడా కృతజ్ఞతలు. నేను అందరు పీఠం సాధకులతో అమ్మవారి గుళ్ళో కూర్చొని జప సాధన చేస్తున్నప్పుడు ఫోటో తీశారు. తర్వాత అక్కడ అన్న సంతర్పణ కార్యక్రమంలో చాలాసార్లు తీశారు. నేను ఫోటోలు చూసి చాలా సంతోషించాను. కానీ నాకు ఇంకా ఫీలింగ్ పోలేదు, ఏంటో అది కూడా పోతుందేమో ఇంకొక కార్యక్రమంలో పాల్గొంటే.
మీరేమన్నా శ్రీమూర్తులా సిగ్గుపడటానికి? మగవాళ్ళన్నప్పుడు సిగ్గుపడితే ఎట్లా? మిగతా వాళ్ళంటే ఫోటోలు తీయగానే వాళ్ళు మీ ప్రెజర్ చేయాలి. జెంట్స్‌లో ఖచ్చితంగా మీరు పార్టిసిపేట్ చేయాలి. లేకపోతే ఎట్లా?
అంటే పార్టిసిపేషన్ ఇంకా ఎక్కువ చేయాలి.
అవే కదా గుర్తుగా, అవే కదా గుర్తులు ఇంగా. మీకు జీవితంలో ఏం గుర్తులుంటాయి? మళ్ళీ అదే సిట్యుయేషన్ మీరు క్రియేట్ చేయగలరా?
అవును, అవునండి.
ఇప్పుడు మీరేదో
ఇప్పుడు ఆ ఇది పోయిందండి, ఇదివరకు చాలా ఎక్కువగా ఉండేది, ఇప్పుడు అదంతా పోయింది. ఈ పీఠంలోకి వచ్చి.
అదే అండి వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అని చెప్తున్నావు. ఆ వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ లో అందరూ గ్రూప్ ఫొటోస్ గానీ అన్ని దిగేప్పుడు నువ్వు లేకపోతే రేపు పొద్దున చూసుకోవాలన్నప్పుడు నువ్వు లేకపోతే ఏమనిపించింది చెప్పు ఒక మాట.
<chuckles>
ఉమ్,
అన్ని ఫోటోల్లోనూ వచ్చేటట్టు చేశారండి గోవర్ధన్ గారు. చాలా సంతోషంగా ఉంది ఈసారి.
ఓకే. తర్వాత అన్నం వడ్డన దగ్గర దగ్గరగా మీరు చేసింది ఒక 100 కేజీల వరకు ఫుడ్ అంతా చేయటం, తయారు చేయటం.
అవునండి.
విత్ ఇన్ 1 అవర్లో అంతమంది వచ్చి తిన్నారా? మీరే దాని గురించి మీ వివరణ ఏంటి? మీకేమైనా అసలు దాని గురించి మీరు చెప్పాలనుకుంది ఏంటి? ఇప్పుడు దగ్గర దగ్గరగా ఒక 100 కేజీలు తినాలంటే, 1000 కేజీలు, 100 కేజీలు తినాలంటే కనీసం ఒక 700 మంది 800 మంది వచ్చి తినాల్సిందే. అది అంత తక్కువ ఫుడ్ కాదు. మరి అంతమంది వచ్చి తిన్నారా?
అంటే
లేకపోతే అసలు ఏమనిపించింది మీకు? ఎక్కడి నుంచి వచ్చారు?
అంటే గురువు గారు, నేను ఈ జూమ్ కాల్స్లో మన సీనియర్ సాధకులు షేర్ చేసుకున్న వాళ్ళ అనుభవాల నుంచి నేను తెలుసుకున్న ఇంకో విషయం ఏంటంటే, సూక్ష్మ రూపంలో దేవతామూర్తులు వచ్చి కూడా వారు స్వీకరిస్తారు ఈ ప్రసాదాన్ని అని తెలుసుకున్నానండి. అందుకనే గంట సేపట్లో 100 కేజీలు అయిపోయింది. మజ్జిగ అన్నము, పెరుగు అన్నం ఉండిపోయింది. ఆ పెరుగు అన్నము ఏమన్నా తర్వాత సాయంత్రం ఇంకెవరైనా తినుంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను లాస్ట్ వాళ్ళు క్లీనింగ్ అంతా చేసినప్పుడు నేను కిషోర్ గారే ఉన్నాం. ఆఖరిన వచ్చేసినప్పుడు ఆయన ఆ టెంపుల్ ఆయన ఎవరో అదంతా ఆ మజ్జిగ అన్నం అంతా ఒక చిన్న గిన్నెలో తీసి పెడుతున్నారు ఇంకా ఎవరికో పంచడానికి. సో నాకు అర్థమైంది ఏమంటే, సూక్ష్మ రూపంలో కూడా దేవతలు ఋషులు వచ్చి ఆ ప్రసాదాన్ని స్వీకరించి వెళ్తున్నారు కాబట్టి అది అయిపోతుంది, అది అయిపోయింది. ఆ ఐటమ్స్ అన్నీ అయిపోయాయి, మజ్జిగ అన్నం కొంచెం మిగిలింది అంతే. అంతే గురుగారు. దాంట్లో ఇంకా డౌట్ ఏం లేదు గురుగారు, సూక్ష్మ రూపంలో.
అదే సూక్ష్మ రూపంలో డౌట్ కాదయ్యా. ఇప్పుడు సూక్ష్మ రూపంలో అనేది మీకు కన్ఫర్మేషన్ అయిందా అవ్వలేదా? ఎందుకంటే ఇప్పుడు ఆడ ఆ ఫుడ్ మీరు మీ చేతులతోనే చేశారు, మీ కళ్ళ ముందే ఉడికింది.
అవునండి.
అది తినాలంటే ఖచ్చితంగా ఒక 700 మంది 800 మంది అయినా ఉండాలి. ఎందుకంటే పెద్ద మొత్తంలో ఉన్నది. మరి అది అంతమంది వచ్చి తిన్నారా లేకపోతే సూక్ష్మ రూపంలో వచ్చినా మీ కన్ఫర్మేషన్ ఎలా తీసుకున్నారు అంటున్నా, ఎలా అనిపించింది మీకు?
కన్ఫర్మేషన్ అంటే మరి అంతమంది రాపోతే కూడా ఐటమ్ అయిపోతుంది కదా గురుగారు. ఐటమ్ అవుతుంది అంటే మరి తిన్నట్టే లెక్క మరి, అంతే మరి. అది నాకు అంతకన్నా దాని గురించి తెలియదు గురుగారు.
ఓకే.
ఎందుకంటే మనం అక్కడ పెద్ద గిన్నెలో పెట్టిన వెజిటబుల్ బిర్యానీ అయిపోయింది. ఒక 45 మినిట్స్లో సర్వ్ చేస్తుంటే అయిపోయింది. ఇంకా అంతా చాలా ఎక్కువ తయారు చేశారు, అదే అయిపోయింది అంటే ఖచ్చితంగా సూక్ష్మ రూపంలో దేవతామూర్తులు వచ్చి ప్రసాదాన్ని ఆరగించారని అర్థమవుతుంది.
ఓకే. మంచిది. ఇంకా చెప్పేదేమైనా ఉందా?
చెప్పేది క్లీన్ మైండ్, ఏమీ లేకుండా అన్న సంతర్పణ కార్యక్రమం గురువుగారు ఒక అవకాశం ఇచ్చారు అని వెళ్ళి జపసాధన చేసుకుని నమ్మకంతో ఉంటే అన్ని అనుభవాలు జరుగుతాయి అని నిదర్శనం అయ్యిందండి ఈ అన్న సంతర్పణ కార్యక్రమంలో. నాకు ఈ అవకాశం కనిపించి గురుగారు ఆజ్ఞానుసారం అంతా చేసినందుకు, చేయించినందుకు చాలా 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 ధన్యవాదాలు. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నా నుంచి జరిగిన తప్పులు నోట్ చేసుకున్నాను. మళ్ళీ అలాంటి తప్పు రిపీట్ అవ్వకుండా ఉంటుందని నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను. చెయ్యను అని నాకు మళ్ళీ అవకాశం ఇస్తారని అనుకుంటున్నాను. ఇంతే గురుగారు.